వెదర్ చూడండి, ఇప్పుడు మేఘాలు కుమ్ముకొని వస్తున్నాయి. కుమ్ముకొని కాదు, కమ్ముకొని వస్తున్నాయి. అసలు ఎప్పుడు వాన పడుతుందో తెలియదు, కానీ వాన పడేటప్పుడు మనకి మట్టి మీద వాన పడితే కొంచెం స్మెల్ వస్తుంది, అలా వస్తుంది ఇక్కడ. అది ఎక్కడో వాన పడుతుంది కానీ ఇంకా ఇటు సైడ్ రాలేదు. బట్ పడితే మాత్రం మామూలుగా పడదు, దంచేస్తుంది వాన. ఈ దంచేసే సమయంలో ఇది ఎరా టీ రా, ఓహో టీ, ఒక చల్లటి టీ తాగితే టీ ఎందుకు చల్లగా ఉంటుంది, అదే వేడిగా ఉంటుంది. ఒక వేడి వేడి టీ తాగంటే సూపర్గా ఉంటుంది. కానీ వెదర్ అయితే చాలా అదిరిపోయింది. కానీ అప్రమత్తంగా ఉండాలి, ఎప్పుడు వాన పడద్దు అనేది. ఇది చూడండి, ఇటు సైడ్ గాలి మాత్రం భయంకరంగా వేస్తుంది. గంటకి 400-500 స్పీడ్ వేస్తుంది. నేను కూడా ఎగిరిపోతున్నాను, ఫోన్ కూడా ఎగిరిపోతుంది.
500 కిలోమీటర్.
ఫోన్ కూడా గట్టిగా పట్టుకున్నాను. కానీ అందరు జాగ్రత్తగా ఉండండి.